Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. నా నెంబర్ వచ్చేసి 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే తెప్పిస్తానండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని అయితే తెప్పిస్తాను. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అనుకోండి, డిజైర్లు అనుకోండి, ఎర్టిగాలు, తర్వాత వచ్చేసి క్రేటాలు, ఇన్నోవా క్రిస్టాలు, మీకు ఇన్నోవా, XUV 500, ఏ వెహికల్ కావాలని నేనైతే ఇప్పిస్తాను ఢిల్లీ నుంచి మీకు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Hyundai Creta 1.4 E+ variant అండి. 62,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 62,000 రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా, బ్యాక్ గ్లాస్ వరకు, తర్వాత ఫ్రంట్ ఇదే బాన్లెట్ నుంచి వెనకాల ఇది బంపర్ వరకు కూడా ఏ పీస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. 62,000 అయితే రీడింగ్ తిరిగింది. Original reading vehicle. నేను 2 డేస్ బ్యాక్ అయితే 26,000 తిరిగిన వెహికల్ అయితే పెట్టినాను. క్రేటా 1.4 E+ పెట్టినాను, 26,000 తిరిగింది అది. ఆ వెహికల్ కంటే కూడా ఈ వెహికల్ ఇంకా క్వాలిటీ ఉందండి. దీని మెయింటెనెన్స్ ఉంది, దీని క్వాలిటీ, ఇది వెహికల్ చూడండి కూడా, చూడడానికి అనుకోండి, లేదంటే ఇంజన్ సౌండ్ అనుకోండి, చాలా అంటే చాలా బాగుంది వెహికల్ ఇది. మీకు బంపర్ టు బంపర్ ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నాను కూడా చెప్తాను మీకు. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి ఇది. స్టార్ట్. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది వెహికల్ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఒకసారి చూడొచ్చు మీరు. ఇవి అప్రాన్స్. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి ఇది. టోటల్ ఒరిజినల్ బండి. బాన్లెట్ పట్టి అనుకోండి, ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి అనుకోండి, హెడ్ లైట్స్ అనుకోండి, తర్వాత వచ్చేసి మీకు బాన్లెట్ సీల్డ్ ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ సీల్డ్ కంపెనీ నుంచి ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే ఉందండి. ఏది కూడా డ్యామేజ్ కాలేదు వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. ఏది కూడా డ్యామేజ్ కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి. UP number vehicle, UP number vehicle, first owner vehicle. Side look కూడా చూడొచ్చు మీరు.
టైర్స్ చూసుకున్నట్టయితే ఒక 60% టైర్స్ కండిషన్ అయితే ఉంది. చూడొచ్చు ఒకసారి. ఈ వెహికల్కి అలాయ్ వీల్స్ అయితే రావండి, కానీ అలాయ్ వీల్స్ అయితే ఎక్స్ట్రా మార్కెట్ ఎక్స్ట్రా అయితే వేయడం అయితే జరిగిందండి వెహికల్కి. అలాయ్ వీల్స్ అయితే కంపెనీ నుంచి రావు, దీనికి డిస్క్లు అయితే వస్తాయి. అలాయ్ వీల్స్ అనేది ఎక్స్ట్రా వేయడం అయితే జరిగింది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, central locking system, company fitted music system ఉంది. ఒకసారి చూడొచ్చు. లోపల సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు చూడొచ్చు. రీడింగ్ వచ్చేసి 68,000, సారీ, 68,900 అయితే తిరిగిందండి. నేను ఇందాక వీడియోలో కూడా 62,000 చెప్పినాను. 68,900 అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్కి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావండి, కానీ బయటగా కస్టమర్ బయట నుంచి అయితే డిజైన్ వేయడం అయితే జరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది. మీకు చూడొచ్చు. Manual gears. Manual gears. Safety పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఒకటి డ్రైవర్ సైడ్ అయితే వస్తాయి, ఇంకోటి కో డ్రైవర్ సైడ్ అయితే వస్తాయి. చూడొచ్చు మీరు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ పరంగా చూసుకున్నా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న ఇక్కడ స్క్రీన్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మీకు చూపిస్తున్నాను, ఇవి కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా A to Z ఓకేనండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 60 to 70% back side tyres కూడా ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను. మొత్తం 360 డిగ్రీస్లో అయితే మీకు వెహికల్ అయితే చూపిస్తాను. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి, 8777. డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఈ క్రేటా వెహికల్స్కి. ఏ వెహికల్ తీసుకున్నాను క్రేటాలో డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఇది డిక్కీ మీద మ్యాట్ అయితే వేయడం జరిగింది. ఒకసారి చూపిస్తాను మీకు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే మీకు 90 to 100% stepney tyre అయితే ఉందండి. 90 to 100% stepney tyre అయితే ఉంది. బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చు ఒకసారి మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ లైనింగ్ కూడా ఎక్కడ మిస్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి. ఇది ఒక చిన్న డెంట్ అయితే ఉంది, చూపిస్తున్నాను వీడియో అది కూడా. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ మీద చిన్న డెంట్ అయితే ఉంది. చూసినారు. కో డ్రైవర్ సైడ్ కూడా ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రంట్ టైర్ కూడా చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. Hyundai Creta 1.4 E+ 2018 model. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. First owner vehicle. ఇందాక పొరపాటున నేను 62,000 అయితే రీడింగ్ చెప్పినాను. 68,900 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ముందర బాన్లెట్ నుండి వెనకాల బంపర్ వరకు ఏ పీస్ కూడా మారలేదు. మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి ఇది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉంటాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే వెహికల్ ఉంటాయి. అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ కస్టమర్ అయితే ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగింది. అలాయ్ వీల్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. మన క్రేటాకు సంబంధించిన అలాయ్ వీల్స్ చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా, అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగింది. టైర్స్ వచ్చేసి ఒక 60 to 70% tyre condition అవుతుంది. స్టెప్నీ టైర్ వచ్చేసి 90 to 100% stepney tyre అయితే ఉంది వెహికల్కి. మీకు మొత్తం చూపించిన వెహికల్ కూడా. స్టెప్నీ టైర్ వచ్చేసి 90 to 100% stepney tyre అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి టూ కీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. First owner vehicle, two keys కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 68,900 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎటువంటి ట్యాంపరింగ్ అయితే చేయలేదు వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 8,50,000 అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,50,000 చెప్తున్నారు. కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. ఎక్కువ అయితే బార్గెనింగ్ లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.